హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజైతే ఒక మంచి బ్లాగ్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే మాత్రం ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్న బాల్కనీ అండి, పెద్దదేం కాదులేండి, సో చిన్నది, చాలా బాగుంది. ఇప్పుడు ఈ వర్షాలకైతే చాలా చాలా బాగుందన్నమాట. నాకు మొక్కలు పెంచడం అయితే చాలా ఇష్టం, కాకపోతే ప్లేస్ లేకపోవటం వల్ల కొంచెంగా పెట్టుకున్నాను. అలానే ఈరోజు మార్నింగ్ అయితే హౌస్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను అండి. ప్రతిరోజు చేస్తాను, ఇంకా ఈరోజు కూడా వ్లాగ్ తీసాను కదా, ఇంకంతా కూడా క్లీన్ చేసేసుకొని మార్నింగ్ రొటీన్ అంటే ఆడవాళ్ళకి కిచెను హౌస్ మొత్తం క్లీన్ చేసేసుకోవటమే కదా. సో క్లీన్ చేసేసుకున్నాను. అలానే దీపం కూడా ఇంట్లో పెట్టేశాను. మార్నింగ్ ఫైవ్ థర్టీ ఆ ఆ టయానికి దీపం అయితే పెట్టేస్తామండి, ఇంట్లో కంపల్సరీ పెట్టేస్తాము. అలానే తులసీదేవి దగ్గర కూడా దీపం అనేది కంపల్సరీ పెడతాము ప్రతిరోజు కూడా, ఇది నిత్య పూజ. అలానే ఇంకా హౌస్ మొత్తం కూడా ధూపం కూడా వేస్తాము. ధూపం వేస్తే మాత్రం చాలా చాలా పాజిటివ్గా ఉంటుందండి ఇల్లు. అలానే చూడటానికి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో చూసారు కదా, ఇలా ఇందాక నేను చూపించిన హౌస్ క్లీనింగ్ వీడియో ఇప్పుడు ధూపం వేసినప్పుడు చూడండి ఎంత బాగుందో. అలానే ఎలాంటి నెగిటివిటీ అనేది ఇంట్లోకి రాదు. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లల్ని అయితే వాళ్ళని ఫ్రెష్ అవ్వమని చెప్పేసి నేనైతే వాళ్ళకి టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను, దోశ. అలానే మా పిల్లలకి మార్నింగ్ బాదమను కిస్మిస్ అంటారు కదా, సో నల్లవి అవి ఇస్తానన్నమాట. వాళ్ళకి సెవెన్ థర్టీకి వ్యాన్ అండి. ఇంకా వాళ్ళు టిఫిన్ చేయంగానే బాక్సెస్ కట్టి వాళ్ళని అత్తయ్య గారికి అప్పచెప్పేస్తాను. ఇంకా ఈరోజు మా ఫామ్లో అయితే గేదె అయితే ఒకటి ఈనిందండి. మేము హ్యాపీ, ఒకవైపు హ్యాపీ అండ్ అలానే ఒకవైపు బాధ కూడా. ఎందుకనంటే ఇప్పుడు నేను ఈ గేదెని తోముతున్నాను కదా, ఈ గేదె అయితే మమ్మల్ని ఒక్కసారిగా అట్లా ఏం చేసిందంటే గుండె అయిపోయేలాగా చేసిందనమాట. సో ఇదేంటంటే ఈనిన రోజు బాగానే ఉందండి. దాని నెక్స్ట్ రోజు ఏంటంటే గర్భసంచి, బాడీలో గర్భసంచి ఉంటుంది, అంటే నెయ్యి అంటారు, అదైతే బయటకు వేసింది. మాకైతే చాలా చాలా భయం వేసింది. బయటకేసి ఇంకా అసలు కదలట్లేదనమాట. అది ఏంటంటే నైట్ ఎప్పుడేసిందో తెలీదు, మార్నింగ్ మా వారు వచ్చేకల్లే పడిపోయింది గేదె, అసలు ఉలుకు లేదు పలుకు లేదండి. వెనకమాల మాత్రం గర్భసంచి బయటకు వచ్చేసింది. ఇంకా అప్పటికప్పుడు డాక్టరు ఊళ్ళో వాళ్ళని పిలుచుకొస్తే అదంతా లోనకి నెట్టేశారు. నెట్టేసి బంధాలు వేశారండి. సో ఇప్పుడు మీకు కనిపించట్లేదు కానీ బంధాలంటే తాళ్ళతోటి మడి అంటారు, అవంతా కూడా కట్టేశారు. సో ప్రజెంట్ అయితే గేదె అయితే పర్వాలేదు. మనకేంటంటే ఆడవాళ్ళు ప్రసవించిన పదకొండు రోజు ఇరవై ఒక్క రోజు అట్లా పోస్తారు కదా, గేదెలకైతే అలా కాదండి. ఈనిన రోజే మార్నింగ్ శుభ్రంగా మాయ అవన్నీ వేయంగానే ఈ వేడి నీళ్ళు అండి, రెండు బకెట్ల వేడి నీళ్ళు కొంచెము డెటాల్ వేసి కడగాలి, లేకపోతే వాసన వస్తుంది గేదె దగ్గర. శుభ్రంగా అన్ని అంటే ఎక్కడ గ్యాప్ లేకుండా శుభ్రంగా తోమేసేయాలి. నేను చేత్తో తోమితే పోదండి, ఇది జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అందుకనేసి ఒరిగడ్డి పీచు అయితే తీసుకొని శుభ్రంగా నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను దీన్ని. నేనైతే ఈ పని చేస్తున్నందుకు ఎక్కడ కూడా ఎలాంటి మొహమాట పడను. సో నాకు నచ్చింది ఈ పని. సో నచ్చిన పని చేయటంలో ఎక్కడ తగ్గేదే లేదు అన్నట్టు చేస్తానండి. అలానే నేను చేస్తున్న పనికి మా ఊరు సప్ మా వారు సపోర్ట్ ఇస్తారు. అలానే తను చేసిన పనికి నేను సపోర్ట్గా నిలబడతానమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇదేనండి చిన్న దూడ పుట్టింది. రోజు కడుపులో అట్లనే కదలకుండా పడుకొని ఉంటుంది అనమాట. అందుకని ఈరోజు కూడా లెగవలేదండి. అంటే ఈనంగలోనే పాలు పట్టించాము, ఇంకా మత్తుగా ఉందేమో పడుకుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే ఆముదంలో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసి బాగా కాగనిచ్చి ఇంకా నూనె ఒళ్ళంతా రాస్తున్నాను. స్మెల్ ఏమన్నా ఉన్నా పోద్ది, వేడి అనేది లాక్కుంటుంది గేదె అనేసేసి. కంపల్సరీ ఇవి రాయాలండి, లేకపోతే గేదె దగ్గర వాసన అవన్నీ ఉంటుందన్నమాట. ఏదన్నా ఇన్ఫెక్షన్ అవి ఇవి ఉన్నా కూడా పోతాయి అనేసి ఇలా రాస్తాను. సో బుడ్డి దూడ చూడండి ఎట్లా నడుస్తుందో. ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చేసింది. మేమైతే ఇంకా దాని అంతటికి అది పాలైతే తాగదు కదా, ఇంక ఇదంతా అయిపోయాక బాలింతం చేశాను గేదెని.
ఆపేనా?
ఇంకా మా వారైతే ఇక్కడ చూడండి, ఇంకా దానంతటికి అది పట్టుకొని తాగలేదు కదా అనేసి తన దగ్గరుండి పట్టించి తాపిస్తున్నాడు. ఒక రెండు రోజులు మనం దగ్గరుండి పట్టించామనుకోండి, తర్వాత తర్వాతకి మనం గే దూడను వదంగలోనే అదే తాగుతుంది. ఒక రెండు రోజులు మాత్రం పర్టికులర్గా మనం దగ్గరుండి పట్టించాలండి. సో చూసారు కదా. ఇంకా తర్వాత బంధాలు వేశాక గేదె అయితే పర్వాలేదండి. కాకపోతే కొంచెము మేత నీళ్ళు అవి తగ్గించమని చెప్పారు. సో ఎక్కువ ఎక్కువగా వేయకుండా కొంచెము మేత నీళ్ళు ఏంటంటే ఒక రెండు మూడు సార్లు మేత వేసి అలానే నీళ్ళు అవి కూడా కొంచెం తగ్గించి పెట్టండి, గేదెకి ఏం కాదులే మీరు జాతకులు అన్నారు. సో మేమైతే ఆ విషయంలో నిజమేనండి, మాకు మా అందున దేవుడు ఉన్నాడు అని అనుకున్నాము. లేకపోతే మేము వచ్చేసరికి తెల్లవారుజామున వచ్చేసరికి మా వారు గేదె అసలు కదలట్లేదు, ఇంకా గేదె ఎక్కడ త్రివేణి అని అన్నాడు. నాకైతే చాలా భయం వేసింది. తర్వాతకి ఇవంతా ప్రాసెస్ చేశాక డాక్టర్ని పిలిపించాక పర్వాలేదు అనిపించింది గేదె. ఇంకా అక్కడి నుంచి వచ్చాక గేదె నుంచి తీసిన జున్ను పాలు అయితే ఇవ్వండి. అండ్ ఇవైతే చాలా మంచిది, కానీ మేము తాగము. ఫస్ట్ అయితే మా గేదె ఈనంగలోనే ఏదో ఒక పండగ వాతావరణం అనేది వస్తుంది కదండి. ఇంకా ముందైతే తాగకుండా మేము ఎంగిల్ చేయకుండా ఇవైతే కాచి ముందు దేవుని దగ్గరికి అయితే పెడతాము. సో ఫస్ట్ ముర్రపాలు కదా, నైట్ ఎప్పుడో ఇన్ని గేదె అయితే మూడు సార్లు నాలుగు సార్లు అలా దూడకు పట్టించామండి. దానికే ఎక్కువ పట్టియాలి ముర్రుపాలు ఫస్ట్ పాలు, ఎందుకంటే అది యాక్టివ్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు కాదు, సో ఫ్యూచర్లో అది పెరిగే కొందుగా ఇప్పుడు తాగిన ముర్రుపాలు బలమే దానికి ఉంటుంది అనమాట. ఎక్కువగా దానికే పట్టించాము. ఏదో ఒక కొంచెం ఒక అరసోడు మాత్రం తీసుకొని వచ్చాను. ఇంక ఇవంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇవేంటంటే ఇంకా వాటర్ ఏమి కలపలేదండి, నేను డైరెక్ట్గా స్టవ్ మీద అయితే పెట్టేశాను. సో మధ్యలో ఒకసారి అట్లా అట్లా కదిపాను, ఎందుకంటే కింద మాడిపోకుండా ఉంటుందని లో ఫ్లేమ్లోనే పెట్టానండి. ఇంకా ఏంటంటే ఇదైతే తినము, అండ్ మా పిల్లలు కూడా ఇలాంటిది అయితే తినరు, గట్టిగా ఉంటుంది అనేసి. ఇంకా ఈవినింగ్ది అలానే నెక్స్ట్ డే మార్నింగ్ది మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ది అలా తింటారనమాట. ఇంక ఇక్కడైతే ప్రిపేర్ అయిపోయింది జున్ను. ఇంకా దీన్ని ఏంటంటే పక్కన పెట్టేసేసి నేను ఇంకా దేవుడికి దీపారాధన అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో మా సైడ్ ఏంటంటే గేదె ఈనంగలోనే ముత్యాలమ్మ అని పెట్టుకుంటాము. ఏంటంటే ఒక మూడు రాళ్ళు తీసుకొని అవి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని అవి ఇంకా దేవుడు అని అనుకొని పెట్టుకుంటాం అనమాట. గ్రామ దేవత, ఎందుకంటే ఆమె రాయి రూపంలోనే ఉంటుంది కదా. సో ఇలా పెట్టుకున్నామండి. ఆమెకి ఆకుల్లోనే ఇష్టమంట. సో ఆకుల్లోనే పెట్టి దీపం వెలిగించి ఇట్లా ధూపం వేసుకొని పెట్టుకున్నాము, చల్లగా చూడమ్మ పిల్ల తల్లిని అనని. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా మధ్యాహ్నం అయితే భోజనం చేసేసాము. అంటే ఎవరు భోజనం చేసామంటే నేను ఒక్కదాన్నే లేండి. అండ్ మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, అత్తయ్య పొలం వెళ్ళింది, మా వారైతే షాప్కి వెళ్ళిపోయారు. ఇంకా నేనే కదా, ఇంకా నేను ఒక్కదాన్ని కూడా. మధ్యాహ్నము ఒకటిన్నర ఆ టయానికి అయితే గేదెల దగ్గర నుంచి వచ్చేసి ఇట్లా అన్నం తింటాను. అలానే ఈవినింగ్ అయితే ఇంకా టీ పెట్టేశాను. అలానే మా పిల్లలకి జున్ను కూడా మళ్ళీ ప్రిపేర్ చేశాను. సో ఈ టైప్లో ఉంటే వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఇదండి ఈరోజు బ్లాగు. నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్.